ద్వితియోపదేశకాండము పద్నాలుగు. మీరు మీ దేవుడైన యెహోవాకు బిడ్డలు కనుక చనిపోయిన వాడెవడిని బట్టి మీ మిమ్మును మీరు కోసి కోసుకొనకూడదు, మీ కనుబొమ్మల మధ్య బోడి చేసుకొనకూడదు. ఏలయనగా నీ దేవుడైన యెహోవాకు నీవు ప్రతిష్ఠిత జనము. మరియు యెహోవా భూమి మీదనున్న సమస్త జనములలో విశేషముగా తనకు స్వకీయ జనమగునట్లు నిన్ను ఏర్పరచుకొనవలెను. నీవు హేయమైనదేదియు తినకూడదు. మీరు తినదగిన జంతువులు ఏవనగా ఎద్దు, గొర్రెపిల్ల, మేకపిల్ల, దుప్పి, ఎర్ర చిన్న జింక, దుప్పి, కారు మేక, కారు జింక, లేడి, కొండ గొర్రె అనునవే. జంతువులలో రెండే డెక్కలు కలదైన నెమరు వేయు జంతువులను తినవచ్చును. నెమరు వేయు వాటిలోనిదే కాని రెండు డెక్కలు గల వాటిలోనిదే కాని నెమరు వేసి ఒంటి డెక్కల గల ఒంటె, కుందేలు, పొట్టి కుందేలు అను వాటిని తినకూడదు. అవి మీకు హేయములు. మరియు పంది రెండు డెక్కలు కలదైనను నెమరు వేయదు కనుక అది మీకు హేయము. వాటి మాంసము తినకూడదు. అది కళేబరములను ముట్టకూడదు. నీట నివసించు వాటినన్నిటినీ మీరు వేటిని తినవచ్చుననగా రెక్కలు పొలుసులు గల వాటినన్నిటినీ తినవచ్చును. రెక్కలు పొలుసులు లేని దానిని మీరు తినకూడదు, అది హేయము. పవిత్రమైన ప్రతి పక్షిని మీరు తినవచ్చును. మీరు తినదానిని ఏవనగా పక్షిరాజు, పెద్ద బౌరువ, కౌంచు పక్షి, పిల్లిగద్ద, గద్ద, తెల్లగద్ద, ప్రతి విధమైన కాకి, నిప్పుకోడి, కసిరిగాడు కోకిల, ప్రతి విధమైన డేగ, పైడి కంటె, గుడ్లగూబ, హంస, గూడబాతు, తెల్లబందు, చెరువు కాకి, చీకుబాతు, సారస పక్షి, ప్రతి విధమైన శంకు, బుడి కొంగ, కొంగ, కుంకుడు గువ్వ, గబ్బిలమనునవి. ఎరుగు ప్రతి పురుగు మీ ఎగురు మీ ప్రతి పురుగు మీకు హేయము, వాటిని తినకూడదు. పవిత్రమైన ప్రతి పక్షిని తినవచ్చును. చచ్చిన దానిని మీరు తినకూడదు. నీ ఇంట ఉన్న పరదేశికి దానిని ఇవ్వవచ్చును, వాడు దానిని తినవచ్చును. లేక అమ్మదా అన్యునికి గాని దానిని అమ్మవచ్చును. ఏలనగా నీ దేవుడైన యెహోవాకు నీవు ప్రతిష్ఠిత జనము. మేకపిల్లను దాని తల్లిపాలతో వండకూడదు. ప్రతి సంవత్సరమున నీ విత్తనముల పంటలో దశమ భాగమును అవశ్యముగా వేరుపరచవలెను. నీ ద దినములన్నిటిలో నీ దేవుడైన యెహోవాకు నీవు భయపడ నేర్చుకొనున్నట్లు నీ దేవుడైన యెహోవా తన నామమునకు నివాస స్థలముగా ఏర్పరచుకొను స్థలమున ఆయన సన్నిధిని ఏ పంటలో కాని, నీ ద్రాక్షారసంలో కాని, నీ నూనెలో కాని పదియవ వంతును నీ పశువులలో గాని గొర్రె మేకలలో కాని తొలిచూలు వాటిని తినవలెను. మార్గము దీర్ఘముగా నున్నందున, అనగా యెహోవా తన నామమును నివాస స్థలముగా ఏర్పరచుకొను స్థలము మిక్కిలి దూరముగా ఉన్నందున నీవు వాటిని మోయలేని ఎడల, నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించినప్పుడు వాటికి వెండి మార్చి ఆ వెండిని చేత పట్టుకొని నీ దేవుడైన యెహోవా ఏర్పరచుకొను స్థలమునకు వెళ్ళి నీవు కోరు దేనినైనను ఎద్దులకేమి గొర్రెలకేమి ద్రాక్ష రసమునకేమి మద్యమునకేమి నీవు కోరు దానిని ఆ వెండినిచ్చి అక్కడ నీ దేవుడైన యెహోవా సన్నిధిని భోజనం చేసి నీవును నీ ఇంటి వారును నీ ఇంట నుండు లేవీయులను సంతోషింపవలెను. లేవీయులను విడవకూడదు. నీ మధ్యను వారికి పాలైనను స్వాస్థ్యమైనను లేదు. నీ దేవుడైన యెహోవా నీవు చేయు నీ చేతి పని అంతటిలో నిన్ను ఆశీర్వదించినట్లు మూడేసి సంవత్సరములకు ఒకసారి ఆ ఏటా నీకు కలిగిన పంటలో పదియవ వంతు బయటికి తెచ్చి నీ ఇంట ఉంచవలెను. అప్పుడు నీ మధ్యను పాలైనను స్వాస్థ్యమైనను లేని లేవీయులను నీ ఇంటనున్న పరదేశులను తండ్రి లేని వారును విధవరాండ్రును వచ్చి భోజనము చేసి తృప్తి పొందుదురు.